ఏదైతే 16వ తేదీ నాడు గణేష్ నిమజ్జన శోభాయాత్ర జరగబోతుందో సూర్యాపేట పట్టణంలో దాదాపుగా 300 విగ్రహాలను ఏర్పాటు చేసుకుని ఉత్సాహవంతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. 16 నాడు నిమజ్జనంలో ఎటువంటి అపశృతి జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం కొరకై ఈరోజు సూర్యాపేట ఆర్టీఓ గారి ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు వచ్చి ఈ చౌదరి చెరువు కట్ట మీద ఎక్కడెక్కడ క్రెయిన్లు పెట్టాలి, లైటింగ్ ఏంది, బారికేడ్స్ ఏంది, రోడ్లు ఎక్కడెక్కడ గుంతలు అవన్నీ పూడ్చడం కొరకు అధికారులకు అందరికీ కూడా ఆర్టీఓ గారు సూచనలు చేసిండ్రు. ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు అందరం కూడా వచ్చి కట్ట మీద చూడడం జరిగింది. ఇప్పుడు మన యొక్క డిఎస్పీ గారు సూచనలు చేస్తారు.
అందరికీ నమస్కారం. నిమజ్జనం అనేది ఈ నెల 16th జరుగుతుంది. దీంట్లో ఎలాంటి తేడా లేదు. దయచేసి సబ్ డివిజన్ ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. పక్కా 16th రోజే, 17th అనేది లేదు, 16th రోజే. దానికి సంబంధించి అధికారులందరితో రూట్ మ్యాప్ ఒకటి తయారు చేయడం జరిగింది. దాదాపు మనకు 400 విగ్రహాల వరకు వస్తాయి. దానికి సంబంధించి మున్సిపల్ అధికారులను మనం కోరడం జరిగింది. 3 క్రేన్లు పెట్టడం లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు, ఈసారి కూడా అదే కోరడం జరిగింది. ఎలాంటి అపశృతులు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలందరూ మాకు సహకరించాలి. Thank you. Ganesh చౌరస్తా పక్క పిఎస్ఆర్ సెంటర్ టచ్ అయితే పిఎస్ఆర్ సెంటర్ నుంచి కోర్టు చౌరస్తా రైట్ టర్న్ అయితే రైట్ టర్న్ నుంచి అంబేద్కర్ చౌరస్తా నుంచి ఇక్కడికి వస్తాయి.
గణేష్
అదేవిధంగా తాళ్ళగడ్డి వచ్చేసి మాత్రం మన సంతోష్ బాబు, కల్నల్ సంతోష్ బాబు చౌరస్తా లెఫ్ట్ టర్న్ అయ్యి ఈ ట్యాంక్ బండ్ దగ్గరికి వస్తాయి.
ఇప్పుడు ఆర్డీఓ గారు,
ఇవాళ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో గణేష్ నిమజ్జనానికి సంబంధించిన డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ అందరం అన్ని డిపార్ట్మెంట్స్ మాట్లాడుకున్నాము. సో వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ ఏమేమి చేయాలి అని చర్చించుకొని ఒకసారి gate 1, gate 2, gate 3 అవి మూడు ఉన్నాయన్నమాట. మూడు ప్లాట్ఫామ్స్ చూసుకొని అవి ఎక్కడెక్కడ బందోబస్తు ఎక్కడెక్కడ ఏం చేయాలి, ఎక్కడెక్కడ బ్యారికేడింగ్ చేయాలి అనేది ఒకసారి విజిట్ చేసినాం మేమంతా. సో మేమంతా రెడీగా ఉన్నాము గణేష్ ఇమర్షన్లో.
మొత్తం చేసేది.
సో మా మున్సిపల్ కమిషనర్ గారు కూడా బాగా శ్రద్ధ తీసుకొని చేస్తాడని మేము చెప్పాము ఆల్రెడీ. సో కమిషనర్ గారు కూడా రెడీగా ఉన్నాడు. సో లా అండ్ ఆర్డర్ మా డిఎస్పీ గారు, అదేవిధంగా ఉత్సవ కమిటీ వారు, అన్ని డిపార్ట్మెంట్, ఫిషరీస్, రెవెన్యూ, ఇంకా అన్ని ఇరిగేషను, ఎలక్ట్రిసిటీ, సో అన్ని డిపార్ట్మెంట్స్, ఆర్ఎంబి, ఫిషర్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. So we are ready to immersion చేయడానికి. Thank you.
ప్రజలందరూ కూడా చాలా శాంతియుతంగా గణేష్ చతుర్థి జరుపుకుంటున్నారు. గణేష్ నవరాత్రుల తర్వాత కేవలం 16వ తారీఖు మాత్రమే అన్ని పెద్ద విగ్రహాలు, మళ్ళీ ఎటువంటి ఎగ్జామ్షన్ లేదు. 16th నాడు మాత్రమే అందరూ కూడా వాటి శోభాయాత్రకి బయలుదేరనీయాలి. మళ్ళీ తర్వాత ఇంకో రోజు ఉండదు ఎక్స్టెన్షన్, క్రేన్లు ఎక్కువ కాలం మనం ఉంచలేము. తర్వాత శోభాయాత్ర రూట్లో ఉన్నటువంటి మన పాట్ హోల్స్ అన్ని కూడా ఫ్రీ చేస్తాం. తర్వాత ట్రాఫిక్ మన కల్నల్ సంతోష్ బాబు దగ్గర అక్కడ ట్రాఫిక్ ఓపెన్ చేస్తాం. తర్వాత మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డస్ట్ వెట్ మిక్స్ చేస్తాము. తర్వాత మనకి ఇక ఇక్కడైతే 3 క్రేన్లు ప్లస్ బార్కేడింగ్స్, ప్లస్ మనకు సంబంధించినటువంటి వాళ్ళకి భోజనాలు, తర్వాత ఐడి కార్డ్స్, తర్వాత వాటరు, తర్వాత ఈ మున్సిపాలిటీ తరపు నుంచి గతంలో ఏవైతే మనం ఎంగేజ్ చేయడం ఉందో అవన్నీ కూడా యాజ్ it ఈస్గా సౌకర్యాలు కల్పించి ప్రజలు శాంతియుతంగా శోభయాత్ర చేసుకోవాల్సిందిగా నిర్ణయించుకున్నాం.
పోయినసారి జిగ్జాగ్ అయింది సార్ మొత్తం.
అనేవి ఉండవు. 16th మాత్రమే సార్.
పోయినసారి అయింది కాబట్టి బిఫోర్ సండే.
పోయినసారి చాలా జిగ్జాగ్ అయింది అసలు, అంటే అంత శోభయాత్ర.
తర్వాత ఎక్కువ. Okay sir.